హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లోని stitching చేసే వాళ్ళకి బాగా యూజ్ అయ్యే ఒక మంచి ప్రోడక్ట్తో నేను మీ ముందుకైతే వచ్చేసానండి. అది ఏంటి అంటే ఒక లైట్ అనమాట. ఇక్కడ కానీ మీరు చూసుకుంటే ఏదైతే లైట్ ఉంటుందో ఇక్కడ ఒక స్విచ్ అయితే ఇచ్చారండి. స్విచ్ ఆఫ్ ఆన్ అయితే మాత్రం ఉంటుంది. అలాగే ఇక్కడ కానీ మీరు చూసుకుంటే ఒక వైర్ అయితే ఉంటుంది కదండి. ఆ యొక్క వైరు అటు ఇటు అయితే చాలా ఈజీగా అయితే రొటేట్ అయితే చేసుకోవచ్చు అండి. చాలా ఫ్లెక్సిబిలిటీగా అయితే ఉంటుందన్నమాట. అలాగే ఏదైతే లైట్ ఉంటుందో లైట్ కూడా మనం అటు ఇటు మూవ్ అయితే చేసుకోవచ్చు. అలాగే ఏదైతే లైట్ ఉంటుందో ఈ యొక్క లైట్కి ఒక మ్యాగ్నెట్ కూడా ఉంటుంది. అది ఐరన్ వాటికి ఎక్కడ స్టిక్ చేస్తే అక్కడ చాలా ఈజీగా అయితే మాత్రం స్టిక్ అయితే మాత్రం అయిపోతుంది. అలాగే కొంతమంది బిగినర్స్ తెలియక ఏం చేస్తారంటే ఏదైతే లైట్ ఉంటుందో లైట్ని వచ్చేసి బ్యాక్ సైడ్ పెట్టి అయితే stitching అయితే చేస్తారండి. ఏదైతే మ్యాగ్నెట్ ఉంటుందో మ్యాగ్నెట్ ఫ్రంట్ దానికి మాత్రమే చాలా టైట్గా స్టిక్ అయి ఉంటుంది. బ్యాక్ సైడ్ దానికి అంత టైట్గా అయితే మాత్రం స్టిక్ అయితే మాత్రం అవ్వదు ఏంటి. అది సరిగ్గా స్టిక్ అవ్వకుండా ఏమవుతుందంటే మనం stitching చేసేటప్పుడు అటు ఇటు రొటేట్ అయితే అయిపోతుంది ఏంటి. stitching చేసేటప్పుడు మనకి కొంచెం అన్కంఫర్టబుల్గా అయితే మాత్రం ఫీల్ అయితే మాత్రం అవుతాం ఏంటి. అలాగే stitching చేసే వాళ్ళకి మరీ ముఖ్యంగా చెప్తున్నాను ఏంటి అంటే ఎక్కువ లైటింగ్లో ఉండి stitching చేయడానికి అయితే ట్రై చేయండి. ఎందుకు అంటున్నానంటే stitching చేయడం వల్ల మనకి సైట్ అయితే మాత్రం వచ్చేస్తుంది ఏంటి. తక్కువ లైటింగ్లో stitching చేయడం వల్ల కూడా మనకి సైట్ అయితే మాత్రం వచ్చేస్తుంది. మ్యాక్సిమం ఎక్కువ లైటింగ్లో stitching చేయడానికి అయితే ట్రై చేయండి. ఒకవేళ సైట్ ఉన్న వాళ్ళు ఏంటి అంటే తక్కువ లైటింగ్లో stitching చేయడం వల్ల సైట్ పెరిగిపోయే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా అయితే ఉంటాయండి. నా మాట అబద్ధం అని అనుకుంటే stitching చేసే వాళ్ళకి ఒకరు మీ ఒకసారి మీరు అడగండి, మీకే ఒక క్లారిటీ అయితే మాత్రం వచ్చేస్తుంది. ఒకవేళ ఈ యొక్క లైట్ కానీ మీరు పర్చేసింగ్ చేయాలి అనుకుంటే కిందనే లింక్ అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేను మీకు లింక్ అయితే షేర్ చేస్తాను. దీని యొక్క ప్రైస్ మనకి వచ్చేసి కేవలం టూ ఫార్టీ రూపీస్ మాత్రమేనండి. కావాలి అనుకుంటే మీరు ఆన్లైన్లో కూడా ప్రైజెస్ ఒకసారి చెక్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియో కానీ మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే మాత్రం ఇచ్చేసేయండి. మీలో ఎవరికైనా సరే ఫ్యాషన్ డిజైనింగ్ అండ్ stitching అని ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన దగ్గర కోర్సెస్ ఫైవ్ థౌజండ్ రూపీస్ నుంచి అయితే మాత్రం కోర్సెస్ అనేది ఆఫర్ చేయడం అయితే జరుగుతుంది అండి. సో సర్టిఫికేట్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే టైలరింగ్ కిట్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది అండి. సో ఎవరికైనా సరే టైలరింగ్ కానీ ఫ్యాషన్ డిజైనింగ్ కానీ నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఏమున్నా సరే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. Thanks for watching friends. Bye.